పెద్దోళ్ళు మనకు సామెత చెప్తారు, గురిగింజ దాని కింద నలుపు తెలియదంట. ఎంతసేపు ఉన్నా మొత్తం నేను ఎర్రగానే ఉన్నాను, నా అంతటా అందగా అది ఎవరు లేరు అనే పరిస్థితిలో ఉంటారు. అందులో వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి చింతా ప్రదీప్ గారు మా అందరూ తెలిసినవాడే. మనోడు మొన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కుప్పంలో ఒక ఇల్లు కట్టుకొని ఆ ఇంటి ఓపెనింగ్ చేసి దానికి సంబంధించినటువంటి ఫొటోస్ సోషల్ మీడియాలోకి రావడం జరిగింది. దానికి ఒక పోస్ట్ పెట్టాడు మనోడు. ఏమని పెట్టాడో చూడండి. కుప్పంలో అత్యంత విలాసవంతమైన ప్యాలెస్ కట్టుకొని నిన్న ప్యాలెస్ ప్రవేశం చేసిన మీకు మీ తరు మీ అందరి తరపున శుభాకాంక్షలు. రెండు ఎకరాలతో మొదలైన మీ ప్రస్థానం ఇలా ఊరికి ఒక ప్యాలెస్ కట్టుకునే స్థాయికి ఎదగటం మా అందరికీ గర్వకారణం. నెక్స్ట్ అమరావతిలో కూడా ఐదు ఎకరాల్లో కట్టే అతి పెద్ద ప్యాలెస్ ఓపెనింగ్కి కలుద్దామని చెప్పి పెట్టాడు. ఓకే, బాగానే ఉంది. ఎప్పుడు కట్టాడయ్యా చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు నాలుగు సార్లు సీఎంగా చేశారు, ఒకసారి మినిస్టర్గా చేశారు, సినీ ఆటోగ్రఫీ మినిస్టర్గా చేశారు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోను సారీ ఎనభై నాలుగు ఎనభై తొమ్మిది రెండుసార్లు చేశారు, రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేశారు. తర్వాత రెండు వేల పద్నాలుగు విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక టైం ఫైవ్ ఇయర్స్ కంటిన్యూగా ముఖ్యమంత్రిగా కొనసాగారు ఆయన. కొనసాగినటువంటి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఇల్లు కట్టుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ టైమ్స్లో ప్రతిసారి కూడా ఒక మాట అనేవాళ్ళు, చంద్రబాబు నాయుడు హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వలస పక్షి, ఆయనకి హైదరాబాద్లో తప్పనిచ్చి ఎక్కడా కూడా ఇల్లు లేదు. ఎలక్షన్స్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో నేను ఇల్లు కట్టుకున్నాను, అమరావతిలో నేను ఒక ప్యాలెస్ కట్టుకున్నాను, ఎక్కడి నుంచే నేను ఉంటున్నాను, అవసరమైతే అమరావతిని ఒక పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా బాగా డెవలప్మెంట్ చేస్తానని చెప్పేసి అప్పట్లో ఊదరగొట్టేటువంటి ఉపన్యాసాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, అమరావతి ప్రజలు కూడా నమ్మారు. నమ్మి అధికారాన్ని ఇస్తే ఏం చేశాడు? లేదు లేదు మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, ఇక్కడ రాజధాని ఉంటాను నేను ఒప్పుకోను అని చెప్పేసి ఆ తతంగం అంతా నడిపారు. అంటే ఇచ్చిన మాటని కట్టుబడినటువంటి చేతగాని దద్దమ్మను మీరు మీరు మాట్లాడితే పులివెందుల పులి మాట తప్పడు మడమ తిప్పడు అని చెప్పేసి మాటలు మాట్లాడు సొల్లు మాటలు మాట్లాడుతూ టైం పాస్ చేస్తారు కాబట్టి ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. అరే నేను అడుగుతున్న చింతా ప్రదీప్, సరే చంద్రబాబు నాయుడు గారికి బెంగళూరులో ఒక ప్యాలెస్, ఇప్పుడు ఏదైతే కుప్పంలో ఒక ప్యాలెస్, రేపు అమరావతిలో ప్యాలెస్ కడుతున్నారు. ఆయన నాలుగు టర్మ్స్ ముఖ్యమంత్రిగా చేశారు. నేను నేను అడుగుతున్నా, రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఒక అర్జీ పెట్టుకున్నాడు. ఏం పెట్టుకున్నాడు తెలుసా? ఏదైతే ప్రభుత్వంతో అనుమతితో నిర్మించుకున్నటువంటి మా హౌస్ని రేపు నా రాజకీయ ఎక్స్పెన్సెస్ కోసం అమ్ముకోవటానికి నా దగ్గర డబ్బులు లేవు, దయచేసి ఈ బిల్డింగ్ నేను అమ్ముకోవటానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి అప్పట్లో లేఖ రాశారు. పోనీ సరే, అంతకుముందు ఏమైనా వాళ్ళ తాతలు పెద్ద కోటేశ్వర్లా అంటే అసలు ఈ ఎడుగూరి సందెంట అనేటువంటి పేరు అసలు ఈ నామకరణం ఎట్లా వచ్చింది?
దీని కథ ఏంది? దీని మీద అప్పట్లో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కథల కథలు చెప్పినాడు. సరే, ఏదో ఎడుగూరు అనేటువంటి వాళ్ళు సందులో ఉంటే ఎడుగూరు సందింట అని పేరు వచ్చిందని, అప్పట్లో రాజారెడ్డి గారు బ్రిటిష్ వాళ్ళకు నాణ్యమైనటువంటి పంది మాంసాన్ని అమ్మేవాళ్ళని, ఆ పంది మాంసాన్ని తిని వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఆయనకి ఏదో కొంత టిప్పుగా డబ్బులు ఇస్తూ ఉండేవాళ్ళని, ఆయన కన్వర్టెడ్ క్రిస్టియన్గా మారటంతో ఆ ఊళ్ళో నుంచి వాళ్ళని తరిమేస్తే ఎక్కడికో వచ్చి తలదాచుకొని ఈ ఎడుగూరి సందింట అంటే సందులో ఉండడం వల్ల ఎడుగూరి సందింట అని పేరు వచ్చిందని, ఆయన అసలు ఒరిజినల్ రెడ్డి కాదు, రెడ్డి కాదురా బాబు అని చెప్పి బైరెడ్డి సిద్ధ బైరెడ్డి రాజశేఖర రెడ్డి చెప్పేశాడు ఆ రోజు. సరే, ఆ ఆ దరిద్రం అంతా కూడా నేను చెప్పదలుచుకోవట్లే. సరే, రెండు వేల నాలుగు వరకు ప్రస్తుతానికి, ఎందుకంటే గతంలో వాళ్ళ చరిత్ర ఏంది, ఆ గనుల యజమాని చంపి వాళ్ళ తాత ఆ గనులకు స్వాధీనం చేసుకుని ఎంత చెత్త చెదారం అంతా, ఎందుకంటే మనకు తెలియదు కదా, అప్ర అప్రస్తుతమైన చరిత్ర గురించి మనం మాట్లాడకూడదు, నీలాంటి వాడికి చెప్పినా కూడా వినే పరిస్థితులు లేవు. సరే, రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు లేఖ రాసిన మాట వాస్తవమే. రాజశేఖర రెడ్డి గారు లేఖ రాసినప్పుడు వాళ్ళ ఆస్తులు రాజశేఖర రెడ్డి గారి ఎన్నికల అవుట్ఫిట్లో సమర్పిస్తే ఆయన ఆస్తులు ఎంత ఉన్నాయో మీరు ఆ రోజు మీ అందరికీ తెలిసిన విషయమే. ఆయనకు నాకు తెలిసి తిప్పి తిప్పి కొడితే ఒక యాభై లక్షలు కూడా ఆయన మొత్తం మీద ఎన్నికల అవుట్ఫిట్లో చూపించలేకపోయిన పరిస్థితి ఏర్పడింది. సరే, రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి ఎండిపోయిన బావుల దగ్గరికి వెళ్ళి నేను వస్తే మీ అందరి భవిష్యత్తులు మారుతాయని ఆయన రాజశేఖర రెడ్డి గారు చెప్తే, సరే పోనీలబ్బా అప్పటిదాకా కాంగ్రెస్కు దిక్కు దివానా లేదని చెప్పి ఆయన్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత పాదయాత్ర చేయడంలో కీలక పాత్ర పోషించాడు సిఎల్పి నాయకుడు ఆయన. రాజశేఖర రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని చాలామంది అడిగినా సోనియా గాంధీకి అసలు ససేమిరా ఇష్టం లేదు. అయినప్పటికీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆయనకి ముఖ్యమంత్రి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అప్పట్లో అర్జీ పెట్టుకున్నటువంటి రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి కొడుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఒక ప్యాలెస్ కట్టారు. హైదరాబాద్లో లోటస్ పాండ్ అని ఒక పెద్ద భవంతి లేపారు. తర్వాత పులివెందుల్లో ఒక భవనం ఉంది. అలాగే ఏదైతే ఇడుపులపాయలో ఒక భవనం కట్టారు, తాడేపల్లి ప్యాలెస్లో ఒక భవనం కట్టారు. ఇవి కంటికి కనిపిస్తున్నటువంటి భవనాలు. ఇంకా లండన్లో ఏదో ఒక భవనం ఉందంట. మరి మొన్న ప్రజల సొమ్ముతోటి విశాఖపట్నంలో ఒక ప్యాలెస్ కట్టాడు. అది అది ఒక అది ఒక ప్రపంచ వింతల్లో అది ఒక ఒక వింత, తాజ్మహల్ లాంటి వింత లాంటి దాన్ని ఒకదాన్ని కట్టేశాడు. ఎవరి కోసం అంటే ఆయన కుటుంబం అక్కడ నివసించడానికి. కానీ ఇప్పుడు ఏమంటాడంటే అతిథుల కోసం కట్టానని చెప్తున్నారు. సరే, నేను అంటున్నాను సార్, దాన్ని తీసి పక్కన పెట్టేస్తే నేను అడుగుతున్నా, ఒరే ఒక్కసారి వాళ్ళ అయ్య ముఖ్యమంత్రిగా చేసినందుకే, ఒక్కసారి వాళ్ళ అయ్య ముఖ్యమంత్రిగా చేస్తే రెండో టర్మ్ కూడా పూర్తి స్థాయిలో లేడు. ఒక సంవత్సరం ఆరు ఎనిమిది నెలల్లో ఉన్నాడు. ఆయన రచ్చబండ కార్యక్రమానికి వెళ్ళి పాపం చనిపోవటం జరిగింది. మొత్తం మీద ఓవరాల్గా ఒక సంవత్సరం ఐదు సంవత్సరాలు నాలుగు నెలలు ఆయన ముఖ్యమంత్రిగా చేసినందుకే సాక్షి పేపర్ వచ్చింది, అలాగే చుండూరు పవర్ ప్రాజెక్టులు వచ్చాయి. అట్లాగే ఊరూరు అంటే బెంగళూరులో ఒక ప్యాలెస్, యలహంకలో ఒక ప్యాలెస్, తాడేపల్లిలో ఒక ప్యాలెస్, పులివెందులలో ఒక ప్యాలెస్, ఇడుపులపాయలో ఒక ప్యాలెస్, ఊరూరు. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు ఇది అమ్ముకుంటే కానీ నాకు రాజకీయ ప్రస్థానం లేదని చెప్పినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఎన్నికలు అయిపోయినాక ఊరూరు ఒక ప్యాలెస్లు కట్టుకునే స్థాయికి వచ్చారు ఒకటి. రెండవది, సాక్షి పేపర్ని పెట్టాడు, సాక్షి మీడియాని పెట్టాడు. ఇవన్నీ కూడా కిట్ఫో ద్వారా కంపెనీలలో వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చారు. అంటే తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసి ఒక ఐదేళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఒక ఇల్లు, కుప్పంలో ఒక ఇల్లు, అమరావతిలో ఒక ఇల్లు కట్టుకుంటే తప్పు. ఒక్కసారి ముఖ్యమంత్రి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వ్యాపారం చేస్తున్నాను వ్యాపారం చేస్తున్నాను వేల కోట్ల రూపాయల ప్రజల డబ్బును లూటీ చేసి సామాన్య ప్రజల్ని ల్యాండ్ పూలింగ్ చట్టం ద్వారా వాళ్ళ ల్యాండ్ని కబ్జా చేసి బడా కార్పొరేటర్లకు అక్రమంగా భూములను కేటాయించి దాని ద్వారా క్రిప్టో ద్వారా ఆయన కంపెనీల్లో బినామీ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టించి కూటికి గతి లేని వీళ్ళు, అంటే కార్లకు తికానా లేని వీళ్ళు ఐదేళ్లలో తండ్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత వేల కోట్ల రూపాయలు సంపాదించి వేల కోట్ల అవినీతి సామ్రాజ్యాన్ని విస్తరించిన జగన్మోహన్ రెడ్డి చరిత్ర. రెండు ఎకరాలు నువ్వన్నట్టు రెండు ఎకరాలతోటి తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడిని కంపారిజన్ చేసుకుంటే ఏది బెటరో ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి ధనదాహం రాళ్ళ, చెల్లిని పంపించేశాడు, గోడకేసి కొట్టేశాడు, తల్లిని పంపించేశాడు, ఎక్కడ ఆస్తుల్లో భాగాలు ఇవ్వాల్సి వస్తాయని, బాబాయిని పంపించేశాడు పైకి, అసలు ఏకంగా ఇక్కడ లేకుండా చేశాడు. ఒరే నీకు కొంచెమైనా సిగ్గు జ్ఞానం ఉంటే ఎవరన్నా ప్యాలెస్ల గురించి పోస్ట్ పెడతారా? ఊరు ఊరు ప్యాలెస్లు కట్టుకొని పిచ్చోళ్ళలాగా ఊరేగుతుంది మీరైతే కొంచెమైనా ఇంగిత జ్ఞానం లేకుండా బుద్ధి జ్ఞానం లేకుండా పెద్ద పోటుగాల్లాగా బయలుదేరి చంద్రబాబు నాయుడు కట్టుకున్న ఇంటి మీద పడుతున్నారా? పద్నాలుగేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా చేశారా? స్టిల్ ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి అయినా ఆయన ఇంకొక ఇల్లు కట్టుకోవడానికి ఇంత టైం పట్టింది. కానీ మీకు వాళ్ళ నాన్న అధికారం దిగిపోయినాటికి జగన్మోహన్ రెడ్డి ఊరూరు ఒక ప్యాలెస్ కట్టేశాడు. అప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు దోసుకున్నాడో రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. కాబట్టి చింతా ప్రదీప్ లాంటోడు, ఇప్పుడు నేను అడుగుతున్నా, మీ అయ్యా అప్పట్లో అప్పట్లో మీ అయ్యా గుడ్ల కట్టుకొని గోసీలు కట్టుకొని ఎక్కడ చెరువులో చేపలు పట్టేవాడు, బరుగులు కాసుకున్నాడు అంట. మరి ఇవాళ నువ్వు కూడా లండన్ దాకా వెళ్ళావంటే ఏ లంగా పనులు చేస్తే లండన్ దాకా వెళ్ళావు? అభివృద్ధి చెందావా లేకపోతే లంగా పనులు చేస్తే లండన్ వెళ్ళావా? నీలాంటి వాడు లంగా పనులు చేస్తే లండన్కి వెళ్ళి ఉంటాడు. ఎందుకంటే మీ ఆలోచన అలా ఉన్నాయి, మీ ఆలోచన విధానం అట్లా వచ్చింది. ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు కొంపల మీద పడి ఆడటం, చంద్రబాబు నాయుడు మనుషుల మీద పడి ఆడటం, చంద్రబాబు లోకేష్ సంకనాగటం, లేదా pawankalyan గారు సంకనాగటం, ఇదే పనిగా పెట్టుకున్నారు. కానీ అరే మనం ఏం చేసాం? గత ఐదేళ్ళు ప్రజలకు ఏం ఉపయోగపడే పనులు చేసాం? ప్రజలకు ఉపయోగపడే పనులు చేయలేదు కాబట్టి మన పదకొండు సీట్లు ఇచ్చారు కదా అనేటువంటి ఆత్మవిమర్శ చేసుకునే పరిస్థితి లేరు. ఎంతసేపు ఉన్న ఎదురోడి కొంపల్లో ఏమి జరుగుతుందా చూసి ఆనందిద్దామనే పరిస్థితిలో ఉన్నారు. కానీ మీ కొంపలో జరుగుతున్నటువంటి చెత్త చెదారం బయటకు వచ్చి ఎవరైనా మాట్లాడితే ఏ సంస్కారం కాదు, సభ్యత కాదు, ఇట్లా మాట్లాడకూడదని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి మీ బతుకేందో మేం కాదు, సిబిఐ వాళ్ళకి తెలుసు, ఈడీలకు తెలుసు, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న సిట్టుకు తెలుసు. నీలాంటి బుల్షిట్ గాళ్ళు బయటకు వచ్చి మాట్లాడిన దేకే వాళ్ళు ఎవరు లేరు. కానీ ముందు మీ అన్న కట్టినటువంటి ప్యాలెస్ల గురించి మాట్లాడరా గూక్లే, తర్వాత చంద్రబాబు నాయుడు కట్టబోయే ప్యాలెస్లు లేదా pawankalyan కట్టుకున్న ఇల్లుల గురించి మాట్లాడదాం. నేను అడుగుతున్నా, మొన్న మళ్ళీ అధికారం వస్తే హైదరాబాద్లో ఆ ప్యాలెస్, సారీ విశాఖపట్నంలో ఆ ప్యాలెస్లో వీర విహారం చేసుకునేవాడు. హైదరాబాద్ ఒక ప్యాలెస్, బెంగళూరు ఒక ప్యాలెస్, పులివెందుల్లో ఒక ప్యాలెస్, ఇడుపులపాయలో ఒక ప్యాలెస్, కడపలో ఒక ఇల్లు, అట్లాగే తాడేపల్లిలో ఒక కొంప, మళ్ళీ విశాఖపట్నంలో ప్రజల డబ్బులతో కట్టినటువంటి ఒక లంక, అలా ఇది చాలదన్నట్టు మరి లండన్లో కూడా ఇల్లు ఉందని అంటున్నారు. మరి ఎంత నిజమో నాకు తెలియదు, వాళ్ళు ఏం చదువుకుంటున్నారో నాకు తెలియదు. కానీ మరి పద్దాకల జగన్మోహన్ రెడ్డి గారు మా అమ్మాయిలు కంప్లీట్ ఇంకా అంటే నాకు తెలిసి పది పన్నెండేళ్ళు వాళ్ళు ఎక్కడ చదువుతున్నారు, మరి ఏం చదువుతున్నారు నాకు తెలియదు. కాబట్టి ఇవన్నీ రొచ్చు మాటలు మాట్లాడొద్దు. ఈ బొచ్చు మాటలు మాట్లాడి మీకు పదకొండు సీట్లు వచ్చినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడు. అరే నేను ఈ పోస్ట్ పెడితే నన్ను ఎంతమంది మింగుతారు, మా అన్న ప్యాలెస్లన్నీ బయటికి తీస్తారు, నా మొహం మీద ఊస్తారని సిగ్గు కూడా లేకుండా చంద్రబాబు నాయుడు ప్యాలెస్ గురించి మాట్లాడతావేంద్ర, ఊరూరు ప్యాలెస్లు కట్టుకుని పిచ్చోళ్ళ తిరుగుతుంది మీరైతే.